పట్టణ ప్రజలందరికీ నమస్కారం. మనకు ప్రభుత్వం రాజీవ్ యువ వికాస స్కీమ్ కింద స్వయం ఉపాధి కల్పించడానికి నిరుద్యోగ యువతి యువకుకు రాజీవ్ యువ వికాస పథకం పేరుతో ప్రారంభించిన విషయం మీ అందరికీ కూడా తెలిసిందే. గత నెల గత నెలలో స్టార్ట్ అయిన కార్యక్రమం అప్లికేషన్లు మనకు ఏప్రిల్ పద్నాలుగుతో ముగిశాయి. ఆర్మూర్ పట్టణానికి సంబంధించి మనకు వివిధ కార్పొరేషన్ల కింద రెండు వేల ఆరు వందల డెబ్బై మంది దరఖాస్తు చేసుకోవడం జరిగింది. అత్యధికంగా B C corporation, S C corporation, minority corporation నుంచి అత్యధిక దరఖాస్తులు వచ్చాయి. మనకు ప్రతి ముప్పై ఆరు వార్డుల నుంచి కూడా అవకాశము, ఆశావహ దృక్పథం ఉన్న యువతి యువకులందరూ కూడా ఈ పథకాన్ని ఉపయోగించుకొని దరఖాస్తు చేసుకున్నారు. ప్రభుత్వం ఏదైతే గైడ్లైన్స్ ఇచ్చిందో జిఓ ఎంఏ జిఓఎంఎస్ నెంబర్ ఏడు ద్వారా ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదు తారీఖు నాడు ప్రభుత్వం కల్పించిన గైడ్లైన్స్ ఆధారంగా ఈ వెరిఫికేషన్ ప్రక్రియ అనేది కొనసాగుతుంది. ఈ వెరిఫికేషన్ ప్రక్రియలో గైడ్లైన్స్లో ఇచ్చిన మార్గదర్శకాలు అయితే ఏవైతే ఉన్నాయో దాన్ని అనుసరించి వాళ్ళు ఎలిజిబులా కాదా, గతంలో ఏదైనా లబ్ధి పొందారా లేదా అనే విషయాలన్నీ కూడా పరిగణలోకి తీసుకొని అర్హుల ఎంపిక అనేది జరుగుతుంది. దీనికోసం స్క్రీనింగ్ కమిటీని కూడా గైడ్లైన్స్లో పేర్కొనడం జరిగింది. మున్సిపల్ commissioner కన్వీనర్గా ఉంటారు. అదేవిధంగా ఈ మున్సిపాలిటీలో ఉన్న బ్యాంకు వివిధ బ్యాంకుల మేనేజర్లు, ఎస్సీ ఎస్టీ ఓబీసీ వివిధ రకాల కార్పొరేషన్ల నుంచి ఒక రిప్రజెంటేటివ్ కూడా ఉంటారు. అలాగే డిఆర్డిఏ నుంచి కూడా ఒక రిప్రజెంటేషన్ ఒక రిప్రజెంటేటివ్ అనేది అయినా ఉంటాడు. జిల్లా కలెక్టర్ గారు ఒక స్పెషల్ ఆఫీసర్ని కూడా అపాయింట్ చేస్తారు. ఈ కమిటీ వచ్చిన దరఖాస్తులు నిజానికి వాళ్ళకు అర్హత ఉందా లేదా అనేది చూసేసి బ్యాంక్ లింకేజ్ స్కీమ్ అయితే బ్యాంక్ లింకేజ్ బ్యాంకుకు, నాన్ బ్యాంక్ లింకేజ్ స్కీము ఉన్న దరఖాస్తుల్ని కలెక్టర్ గారికి ఫార్వర్డ్ చేయడం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్క అర్హునికి మాత్రమే లబ్ధి పొందాలనేది ప్రభుత్వ ఉద్దేశం. మేము కూడా స్క్రూటినీ ప్రక్రియలో ఆ గైడ్లైన్స్ ప్రకారమే చేస్తాము. ఏ ఒక్క అనర్హుని కూడా దక్కకుండా చేయాలని చెప్పేసి ఈరోజు మా వార్డ్ ఆఫీసర్లను కూడా మేము వెరిఫికేషన్ చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది. వాళ్ళు చేసిన దాన్ని కూడా మేము మళ్ళీ రీవెరిఫికేషన్ చేస్తాము. అంటే సెకండ్ ఫిల్టర్ అనేది జరుగుతుంది. ఫస్ట్ ఫిల్టర్ వాళ్ళ ద్వారా, సెకండ్ ఫిల్టర్ స్క్రీనింగ్ కమిటీ ద్వారా కూడా చేస్తే ఇంకా కొంచెం పగడబందీగా అంటే ఖచ్చితంగా అర్హులైన ఒక వ్యక్తులకే వస్తుందని చెప్పేసి మేము ఈ ప్రక్రియను ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారము అలాగే జిల్లా కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఇరవై ఐదో తేదీలోపు ఈ వెరిఫికేషన్ ప్రక్రియను పూర్తి చేసేసి మనకు ఏదైతే జూన్ రెండు నాడు స్వయం ఉపాధి పథకం, ఈ రాజీవ్ వికాస పథకానికి అర్హుల వాళ్ళకు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం సూచించడం జరిగింది. ఆ లోపు మాకున్న గైడ్లైన్స్ ప్రకారం ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.